ఈనాటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం శాసనసభ్యులు,
అలాగే పాల్వంచ పట్టణ మండల పెద్దలు, ప్రముఖులు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదమ్మా? ఎందువల్లంటే మళ్ళా మళ్ళా శాంక్షన్ రావడం చాలా కష్టం. ఆల్మోస్ట్ సెట్ అయింది. కొత్తగూడెం అవ్వలేదు ఇంకా అసలు, అటు కానీ ఇటు కానీ రెండు. మీకు మంచినీళ్ళు వస్తున్నాయమ్మా?
చెప్పారు ఏం కాదు.
సార్, ఒకసారి చూడరా సార్.
పాల్వంచ మున్సిపాలిటీ మరియు మండలాలకు సంబంధించి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్లకు సంబంధించి 46 మందికి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా 180 చెక్కులు ఈ పాల్వంచ టౌను అలాగే పాల్వంచ మండలానికి రావాల్సి ఉంది. తొందరలోనే అవి కూడా వస్తాయి. సరే, ఇదైతే చాలా సంతోషంగా ఉన్నారు. కొంతమంది ఈ గోల్డ్ ఇవన్నీ అడుగుతున్నారు. నేను వాళ్ళకు చెప్పాను, ప్రభుత్వం ఇప్పుడు ఆర్థికంగా బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చే పరిస్థితిలో లేదు. త్వరితగతిన ఈ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడి ప్రభుత్వం ఇస్తుంది అందరికీ అని చెప్పి నేనైతే హామీ ఇవ్వటం జరిగింది. అందువలన ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఆ క్రమంలో ఉన్న మేరకు త్వరితగతిన ఇవన్నీ పూర్తి అవుతూ ఉంటే సంతోషపడతా ఉన్నారు. ఆ విధంగా ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి ఆ బంగారం, తులం బంగారం కూడా మంచి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతూ అందరికీ నమస్కారం.